ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ. నీ గుట్టుగా నా గుండెలో నిన్ను దాచుకున్నారా, నా గుండె కోసిమన్న ఒక్క నిమిషమైనా ఆగలేనురా. నా మనసులో నీ మందిరాన్నే కట్టుకున్నారా, నువ్వు మాయ చేసి నన్ను మరచిపోయి నువ్వు తప్పుకోకురా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ. నా కంటి పాప నిన్ను చూడాలంది నువ్వు కరిగిపోకురా, నా మనసు నిన్ను హత్తుకోవాలంది నువ్వు ఆగిపోకురా. నువ్వు నాలో ఉన్న నీ కోసమైనా నువ్వు వచ్చిపోవురా, నా ప్రాణమైనా నీ కోసమైనా నువ్వు చూసి వెళ్ళురా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ. నువ్వు ఒక్కసారి నా చివరి చూపుకైనా రావద్దు ప్రేమ, నువ్వు అప్పుడైనా మారి వచ్చే కన్నీరునే తుడవలేనురా. నువ్వు అప్పుడైనా నన్ను హత్తుకోవాలని రావద్దు ప్రేమ, నువ్వు పడుతున్నా బాధ నా కన్ను చూడలేదురా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ.
వావ్! సూపర్ అసలు. చాలా చాలా బాగా పాడారు. ఒక ఆడది ప్రేమిస్తే మగాడికి ఎలా ఉంటుందో చూపించారు ఈ పాటలో. అద్భుతం అసలు. మీ గొంతుకు నిజంగా గాన కోగిల వచ్చి ఇక్కడ కూర్చున్నట్టు అనిపిస్తుంది. అంటే <smacks lips> ఆ అమ్మాయిని అయ్యుండి కూడా నేను ఇంత ఫిదా అయిపోతుంటే ఇంకా అబ్బాయిల సంగతి ఏంటి మీ వాయిస్ కి.
ఆ!
అద్భుతం.
అంటే అమ్మాయి వర్షన్ కూడా అంటే అట్లా కూడా ఆ, ఉంటారు కదా కొంతమంది, చూస్తుంటాం.
అవును.
సో అంటే నేను ఎట్లా అనుకోని రాసిన అంటే ఒక లవర్స్ కి సంబంధించి వాళ్ళకి ప్లస్ మ్యారేజ్ అయిన వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్.
ఆ! ఓకే.
ఇప్పుడు వాళ్ళు కూడా చాలా మంది విడిపోవడాలు ఆ చాలా జరుగుతున్నాయి.
యెస్. హ్మ్. హ్మ్.
సో లవ్ అంటే మ్యారేజ్ కాని వాళ్ళకే వర్తించదు కదా. సో లవ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కూడా లవ్ అనేది ఉండాలి.
అవును. ఉంటది. యెస్.
సో అది లేదు కాబట్టి తొందరగా విడిపోవడం, డైవర్స్ ఇలాన్నీ జరుగుతున్నాయి. సో నేను రెండు మిక్స్ చేసి అంటే రెండు వైపులా వర్తిస్తది అన్నట్టుగా రాసాను.
ఓకే. ఓకే. అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నా కూడా ఆ బాండింగ్ కూడా బలపడతది ఈ పాట వింటే.
ఆ! ఆ! చాలా.
నిజంగా చాలా బాగుంది. గ్రేట్ అసలు.
అంత కొంతమంది ఉంటారు వైఫ్ ఎంత లవ్ చేసినా అర్థం చేసుకోని వాళ్ళు.
యెస్.
కొంతమంది హస్బెండ్ ఎంత లవ్ చేసినా అర్థం ఇట్లా.
హ్మ్. హ్మ్. అవును.
సో, ఆమె బాధ వ్యక్తం చేయడం ఇలా.
హ్మ్.
నేనంత ప్రేమించినా నీకు అర్థం కావట్లేదు అంత ఇష్టపడ్డా.
హ్మ్.
కానీ నేను చనిపోయిన తర్వాత కూడా రావద్దు.
హ్మ్.
ఒకవేళ నేను చనిపోయినంక అప్పటికి నీ మనసు మారి నువ్వు నా దగ్గరికొస్తే నేను పడే బాధ నేను చూడలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నిన్ను హత్తుకొని ఓదార్చలేను.
నిజం అసలు.
సో, అట్లా నా చేయి నీ కన్నీరు తుడవలేదు.